సహ నవవిధ అపి ప్రత్యేకం అనునాసిక అననునాకత్వాభ్యాం ్విధి సహ నవవి ఇదనీ సంజ్ఞాత సంజా కథమి ప్రథమం ఊకాలోస్వదీర్ఘప్లూతూత్ర్రస్వదీర్ఘప్లూత సంజ్ఞా సంజా అనంతరం వదతి హ్రస్వత్ అనుదత్త స్వరి అపర సం ఆయాతి హ్రస్వ హ్రస్వస్వరి హ్రస్వ అను హ్రస్వ ఉద్రయర్ఘేవ ప్లూతేమే తిళిత కతి అభవన్నవ ఏం సహ నవవి వక్తి నవవిధ నవవిధ సంజా నవవి అప్పు అనునా అననునాభ్యానునాతి ఏం అనునాసిక సంజ్ఞా నవ యొక్క అనునాసిక సంజానసికా నవ మిలి అష్టాశ ప్రభేదా అష్టాదశ ప్రభేదా అనునాసిక సంజ్ఞాతివంత కూత్రణ కణేన ప్రశ్న త్రవేఖనావనోనునాక ముఖనాసిక వచనం అనునాసిక ద్విపదాత్మక సూత్రం అనునాసిక సంజ్ఞావియకం సూత్రం వర్త ముఖనా అనునాసిక ద్విపదాత్మకం సూత్రం విద్య అత్ర ముఖనాసికం ఇగ్రహవాక్యం ఏం వది స్మరియతే చే तुष्टनिम उपविशंतो तो लिखन्तु मुखा नासिका वचनः इति उच्यते इति वचनः उच्यते इति वचनः मुख सहिता नासिका मुखनासिका मुख सहिता नासिका मुखनासिका मुखनासिकाया वचनः मुखनासिका वचनः ముఖనాసికనం ముఖనాసికనం ఇది తృతీయ సమాస కర్తృకరణే కృతహం తృతీయ సమాస తసికనం ఇది విగ్రహవాక్యం ఎద్యి అధ్యమో మధ్యమపదోపీ సమాస ఆశ్రిత శాకప్రియ పార్థివ శాకపాథివ య అధ్యమపదలలో అర్థం మధ్యమపదం నామ సహిత ముఖసనా మధ్యమోపతి అత మధ్యమపదో సమాసీ కథ్య పరంతు అద్యూ ద్వంద్వసమాస అర్తు శక్య ముఖం నాసికా ద్వంద్వ అర్తు శక్యే ఖుత్ క్ర ంద్వ ప్రాణీతూర్యసేనా ప్రాణీతూర్యసేనా తం వక్తి ద్వంద్వ ప్రాణీనా అర్థా ప్రాణీనా సేనాం ఏం అంగానా సమాసీ ద్వంద్వ క్రియే తర్మాహారర్తవ్య అంగానాం అంగానాం నామ నామం ముఖనాసికాశన అంగ వర్త అస్మాకం అవయవేషు కష్టన అంగు నాసిమే ముఖమీ అంగం వర్తీ ముఖమర్త అంగానా సమాహారమాసవ్య నియమ తమాహారెంసకం ఆయాతి సమాహారావత్ తనపూంసకం సూత్రం వర్తా సనపూంసకం సూత్రేణ తర్తవ్యం నపంస నపూంసకలింగే ప్రయోగ కర్తవ్య త ఏం బుఖంచ నాసి సమాహారసికం సత్తు ముఖనాసికం ముఖనాసికం సత్వ ముఖనాకేన వచనం ముఖనాసికవచన ముఖనాసికాఘన శూయేత పరంతు సూత్రే తావ ముఖనాసిక దీర్ఘ విద్య మహర్షి పాని తీర్ఘాయి సమీచీనం ఖలు దీర్ఘ శ్రూయతే దీర్ఘస్ సత్ తివ్వసమాసం అర్థా సమాహారది ఆశ్రితం కెత్ ಮುಖನಾಕನ ಸ್ಯಾತ್ ಪರಂತೂ ತೀರ್ಘ ವರ್ತದೆ ಮಹರ್ಷಿ ಪಿ ತ್ವಸ ಆಶ್ರಯ ನೃತವಾನ್ ಇ ಜ್ಞಾಯತೆ ತಮ ಪದಲೋಪೀಸ ತುಖಸಹಿ ನುಖನಾ ಮುಖನಾ ವಚನ ಮುಖನಾ ವಚನ ಸರ್ಥಾತ್ ಉಚ್ಯತೆ ವಚನ తుకనాసికయా వచనం ముఖనాసికనం తధ్యమపదోపీ సమాసం ఆశ్రిత్య అనంతరం తృతీయ సమాస ఆశ్రయణీయ సూత్రయ ముఖసార్యమాణ అనునాసిక సంజ్ఞ సత్తు నాసిక ఉచార్యమాణ అర్థా ముఖం నామ నాసి మిలిప అనయ సమ్మేళన వర్ణస్ ఉచ్చారణం సర్ణ అనునాం ప్రతి అనునా అర్థా ఉదాహరణార్థం ఇది వయ సంగతిస్ ఇదనీ ఇత్ర సంగతే సౌంగతే వదా సౌ సౌ ಯ ವರ್ಹ ಕಂಭವ ಅನುನಾಕ ಅನುಮೇವ ಸರ್ವೇದಿಷು ಸರ್ವ ಶೂಯತೆ ಸಹಸ್ರ ಶೀರ್ಷ ಪುರುಷ ಸಹಸ್ರಾಕ್ಷಸಹಸ್ರ ಪಾತ್ ತ ಅರ್ಥತ್ ಪುರುಷಸೂಕ್ವೇ ಆಯತಿ ಉತ್ತರತ್ರ ಗಾ तत्र श शतचक्रं यो ओ यो इति नासिकया यदि उच्चारणं कुर्मः तर्हि किं भवति अनुनासिकसंज्ञा भवति यदि नासिकं त्यक्त्वा उच्चारणं कुर्मः चेत् तर्हि अनु अननुनासिकसंज्ञा अनुनासिकः अभावः तथा च अननुनासिकः वर्णः भवति तत्र तथा च अस्य सूत्रस्य अयम् अभिप्रायः वर्तते तथा च कति प्रभेदाः अभवन् इदानीं ಇವ ಅರ್ಥಾತ್ ಹ್ರಸ್ವ ಉದಾಕ್ರಸ್ ಉದನುಕ್ರಸ್ ಅನುದೂಕ್ರಸ್ ಅನುದೂಕ್ರಸ್ವ ಸ್ವರಿತ ಅನುನಾಕ ಹ್ರಸ್ವ ಸ್ವರಿತ ಅನನುನಾಕ್ರಸ್ವೆ ಷ್ ಪ್ರಭೇದ ಷಟ್ ಪ್ರಭೇದ ದೀರ್ಘೇ ಅದೇ ದೀರ್ಘ ಉದ ಅನುನಾಕ ದೀರ್ಘ ಉದ ಅನನುನಾಕ ದೀರ್ಘ ಅನುದೂಕ ದೀರ್ಘ ಅನುದನುಕುತ ಉದ ಅನುನಾಕ ಪ್ಲತ దీర్ఘ స్వరిత స్వరిత అనునాసిక దీర్ఘస్వరిత అనునాసిక షట్ ప్రభేదా దీర్ఘే బిమే ప్లు తభేదా హ్రస్వే దీర్ఘే షట్ ప్రభేదా ఏమే ప్లు షట్ ప్రభేదానికి మిలివే అష్టాదశ ప్రభేదా అష్టాదశ ప్రభేదా తదేవీ తదిత్ వర్ణ అనునాసికసంహ సత్తు తదిత్ ఆయీ ఊరుషాం వర్ణాం ప్రత్యేకం అష్టాదశేదా ప్రత్యేకం అష్టాదశేదా అష్టాదశ ప్రభేదా తష్టాదశ ప్రభేదా ತತ್ರ ಅಯಂ ಅಶ್ ಭೋ ಅಷ್ಟಾಶ ಪ್ರಭೇದ ಕಂ ವರ್ಣಿ ಪ್ರಶ್ನೆ ಜಾತೆ ತೋವರ್ಣ್ಯ ಷವಂತ ಲೃಕಾರ ವರ್ತದೆ ಅ ಆ ಆ ಉಸ್ತಿ ತೃಕ್ಳೃ ವರ್ತದೆ ಖಲು భేదాం ద్వాదశ ప్రభేదా కుతశ తీర్ఘాభావా దీర్ఘ ప్రభేద నాస్తి దీర్ఘ ప్రభే షట్ ప్రభేదా అభావ త్వాదశ్రభేదా ఇవ్వ తథ దీర్ఘ నాస్తిప్రాయ దీర్ఘస్ అభావాత్ ఉదృకారదీర్ఘ అనుదత్తీర్ఘ స్వరితృదీర్ఘ తనునా అననునాక త్రయ ప్రభేదా నీతి షట్భేదా అభావ సతి త్రస్వ ప్రపంచం ప్లూత ప్రపంచ

ఏచు వర్ణాపి ద్వాదశ ప్రభేదార్థు వర్ణాం ద్వాదశ ప్రభేదా కుతస్వాం హ్రస్వాభావాం హ్రస్వ ప్రభేదా హ్రస్వ ప్రభేదా షట్ ప్రభేదా నీతి త్వాదశ ద్వదశ ప్రభేద ఏచాం ద్వాదశ ఇవ్ భో త్రస్వ ప్రభేదనా నాస్తి కథం జ్ఞాయవేదా హ్రస్వ ప్రపంచ సత్తు ఖలు ఇది భోహో ఏ చ్రస్వా సు తి వర్ణసమాంనాయ వర్ణసమాంనామణృక్ ఇతర్ణసమా తం సత్తు హ్రస్వాఘవా తేరన్ తాఠం స్యాత్ తా విద్య త్ర తాత్ ఏంగ్ ఐ ఔ్ పట విషాం హ్రస్వ సత్తు తర్హి ఏ హ్రస్వ పట దీర్ఘాణం గౌరవాత్ తీర్ఘస్ పాఠాత్ మహర్షి పాణినినా తాట కృత వర్త అస్మాకం జాయ్యే హ్రస్వ ప్రభేదనా నాస్తి హ్రస్వ ప్రభేదా అభావా తిం స దీర్ఘస్ ఏం ప్లూత వర్తె ఏచాం ద్వాదశ ద్వాదశ ప్రభేదా అవగత వా అనంతరం సూత్రం విద్య ఉత్తరం వదతి ఇద అష్టాదశ ప్రభేదా త ಆ ಇಸ್ಯ ಅ ಇಸ್ವರ್ಣ ಪ್ರಯೋಗ ತಷ್ಟಾಶಾನಮ್ಮ ಸಂಜಾ ಉತ್ತರ ವದತಿ ಅರ್ಥತ್ ಅಣುದಿತ್ ಸವರ್ಣ್ಯ ಅಪ್ರತ್ಯ ಸೂತ್ರ ಸಹ ವದತಿ ಮಹರ್ಷಿ ಪಣುಡಿ ಅನುಡಿತ್ ಸವರ್ಣ್ಯಯತ್ರೆ ವದತಿ ತೇತ ಅ ಇಸ್ವ భవతి స్రహణం సవర్ణాన గ్రహణం వదతి పరంతు తవర్ణాం గ్రహణం వీళ్ళ తవర్ణం నామేత అస్మాభి అతను ప్రతి జ్ఞానం కారణం ఇది నియమానుసారేణకస్ సవర్ణపదస్ అణుదిత్ సవర్ణ సవర్ణ ఇది పదం విద్యతే తవర్ణస్ పదసం ఆవశ్యకస్మాకం వాక్యా జ్ఞానం ప్రతి పదార్థాం జ్ఞానం ఆవశ్యకం తణుదిత్సవర్ణస్ చా ప్రత్యయ వాక్యం వర్త విద్యమాన పదం నామ సవర్ణ పదం త్ఞాన ఆవశ్యకం తథా తాదృశ్ జ్ఞానం సత్వే కంబాయి తదా అస్మాకం సూత్ర అర్థ సమ్య జ్ఞాతుం శక్యే అవర్ణపద్యం తవర్ణపదా ఇదం సూత్రం వక్తిల ప్రయత్నం సవర్ణం తుల్యాస్ ప్రయత్నం సవర్ణం త తుల్యస్ ప్రయత్నం సవర్ణం ఇది ద్విపదాత్మకం సూత్రం ఏవం తుల్యాస్య ప్రయత్నం ఇగ్రహవాక్యం ఏం వీళ్ళి కల్యం తుల్యౌతుల్యుల్యుల్యౌతుల్యుల్యుల్యౌ आस्ये भवम आस्यम आस्ये भवम आस्यम आस्ये भवम आस्यम प्रकृष्टः यत्नः प्रयत्नः प्रकृष्टः यत्नः प्रयत्नः आस्यञ्च प्रयत्नश्च आस्य प्रयत्नौ

భవం నామస్వం హస్యే నా ముఖే వదని అస్మాకం జిహ్వా వర్తె ఖలు తనం ఇర్థ తాస్ భవ అసికార్భవతి కవర్ణ సంజ్ఞాం నాసికాయా తయోజన అభావా తనంతర్భావ అర్థత్ ముఖే విద్యమా అర్థ ముఖే నామే నామ స్థానా అర్థు కంఠ ఇత్యా స్థానాన్ని తథవీ తాళ్దిస్థానం ఆస్యం పదేన తాళ్స్థానం అస్మాకం గ్రహణం బతి తాళ్ళవాదిస్థానం ఏం ప్రయత్నం వర్త ప్రయత్నం శబ్దస్ ప్రకృష్ట యత్న ప్రకృష్ట యత్న నామ విశేష ప్రయత్న శబ్దస్య ఉత్పత్తి వర్ణాం ఉత్పత్తి కథం బతి వర్ణా ఉత్పత్తి తావ్ ప్రథమత అస్మాకం అంత ఆత్మా ఆత్మా తావత్ కం కరోతి వర్ణస్ ఉచ్చారణం కతవ్యం సర్ణాం పదానాం అర్థం అర్థా వర్ణ సమూహాన్ వర్ణ సమూహం పదం వర్ణసమూహం పదం పదాం సమూహం వాక్యం తాక్యం జ్ఞావా ప్రయోగ కర్తవ్య జానాతి అనంతరం మనం ప్రేరయతి సన మనం ప్రేరయతి మనస ప్రేరణే తాత్ తన్మనసు తన్మన కం కరోతి ೇರತಿ ವಯು ಬಹನ್ ನಕ್ನೋತಿ ತರ್ಣ ಏಗಚ್ ವಾಯು ಪ್ರೇರಣೆಯ ವರ್ಣರೂಪೇಣ ಏಕಂ ಪದ ಊಪೇಣ ವಾಕ್ಯವಾಕ್ಯರುಪೇಣ ತಬ್ ಪ್ರಯೋಗ ತೃಶ ಪ್ರಯತ್ನ ತಾವತ್ತು ಅಂತೆ ಅರ್ಥತ್ ಆಭ್ಯಂತರ ಪ್ರಯತ್ನ ಇತ್ಯೆ ಬಾಕ್ಯ ಪ್ರಯತ್ನ ಅನ್ಯ ವರ್ತದೆ త ప్రయత్న నా అంతే అర్థా అస్మాకం శరీరమ్యే విద్యమాన కష్టన ప్రయత్న త ప్రయత్న నామ్యంతరపత్న అంతే విద్యమాన ప్రయత్నర్తంత అస్మాకం శరీరమ్యే విమాన ప్రయత్న తాళ్దిస్థానం ఆభ్యంతరప్రయత్నశ్చ ేతద్వయం ఏన తుల్యం తన్మిత సవర్ణసంఘం సార్ అర్థాణం దాస్ అది అసారస్థానం విద్య అకుహ విసర్జనీయా కంఠ ఇది ఉత్తర వక్తి తంఠస్థనం అర్థాయ

తదేవ స్థానం ఆ విద్యతే ప్రయత్నంచీర్ఘ్యాపి విద్య తనయో వర్ణయ అస్వస్ ఏం అీర్ఘస్ ఏతయో వర్ణయ పరస్పరం సామ్యాత్ అర్థాత్ స్థాన ప్రయత్న సామ్యాత్ సవర్ణ ఇది సంజ్ఞా భవతి అనయ వర్ణయ అకార్య సవర్ణ వర్ణ ఆకార ఆకారవర్ణవర్ణ ఏం అనయ్య అష్టాదశ ప్రభేదామీ సవర్ణి సంజ్ఞ సమ్యక్ వేత మే ఉత్తరత్లేశ వర్త అనంతరం పాఠయాము రాత్రే చింతనం వదంది చేనరేవారం రాత్రి పాఠం కరోమ ಶೀಘ್ರ ಗ ಗಂ ಶೆಂ ಶೀಘ್ರತೆ ಸಾಮರ್ಥ್ಯ ವರ್ತದೆ ಪರಂತೂ ಅಂತ ಆಲಸ್ಯ ಕೋ ಕೂವಂತ ಆಲಸ ಮಾ ಕೋದು ಶೀಘ್ರ ಶೀಘ್ರ ಚಿಂತನೆ ವದಂತ ಚೇತು ಶೀಘ್ರ ಶೀಘ್ರ ಅಗ್ರೆ ಗಚ್ಚಾ